ఆ కన్స్ట్రక్షన్ చేసేవాడికి లాభం ఉండదు.
హ్మ్. అవును. హ్మ్.
అలాగని చెప్పి ప్రతిసారి డబ్బులు వసూలు చేస్తే కాళ్ళు ఎరగొడతానంటాడు వాడు.
అదే కదా! హ్మ్. హ్మ్.
అందుకని వీళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు పీపీపీ పద్ధతిలో టెండర్లు పిలుస్తా వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ వీళ్ళు ఇస్తామంటున్నారు.
హ్మ్. ఆ! అవును. ఆ మాటన్నారు.
అంటే అక్కడ లాభం రాదు కాబట్టి వీళ్ళు ఇస్తామంటున్నారు.
హ్మ్.
అంటే వీళ్ళ కార్యకర్తలు బాగుపడతారు ఇప్పుడు దానివల్ల,
హ్మ్. అంటే దానికి మళ్ళీ సెపరేట్ టెండర్‌లుంటాయా? ఈ వయబిలిటీ గ్యాప్ ఫండింగ్‌కి సంబంధించి?
అంతే కదా.
హ్మ్.
టెండర్లు ఏం లేదు, ప్రాజెక్టుకి కాస్ట్ లెక్కేశాక అందులో వాళ్ళు కట్టేది ఎనభై శాతం, వీళ్ళు ఇచ్చేది ఇరవై శాతం అధికారికంగా.
హ్మ్. హ్మ్.
అనధికారికంగా ఏం చేస్తారు, రోడ్డు వాల్యూ ఫర్ ఎగ్జాంపుల్ పది కోట్లతో కన్స్ట్రక్షన్ వాల్యూ ఉందనుకోండి, వీళ్ళు ఇరవై కోట్లు చెప్తారు, చెప్పేసేసి అందులో యాడ్ చేసేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ కొంత ప్లస్ ఈ కన్స్ట్రక్షన్ కాస్ట్లో కొంత. ఇప్పుడు ఒక రోడ్డు పది లక్షల రూపాయలకు రోడ్డు వేసారంటే ఒరిజినల్గా మూడు లక్షలతో అయిపోద్ది, కానీ ఏడు లక్షల రూపాయలు మధ్యలో కింద స్థాయి దళారీ దగ్గర నుంచి పై స్థాయి దాకా తింటుంటారు.
హ్మ్.
ఇది మినిమం అనమాట, అది నడుస్తుంటాయి,
హ్మ్. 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 మరొక వ్యవహారం ఈ వారంలో jagan ఆస్తుల వ్యవహారానికి సంబంధించి అంటే షర్మిలను ఇన్వాల్వ్ చేయొద్దని విజయమ్మ గారు చెప్తున్నారా? ఆహ్, లేదంటే షర్మిలే ఈ వ్యవహారం నుంచి తప్పుకోవాలనుకుంటున్నారా? ఏం జరుగుతుంది అసలు?
ఏమీ జరగదు. అదేంటంటే ఫైనల్గా వాళ్ళు కొట్టేస్తారు కేసు, మళ్ళీ దాని మీద హైకోర్టుకి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
సింపుల్ లాజిక్ వల్ల ఏంటంటే అందులో ఉన్నటువంటి ఏకైక అంశం వల్ల
సరస్ హ్మ్.
తనని జై జైల్లో పెట్టే అవకాశం ఉంటుంది jagan.
హ్మ్.
ఏది తన బెయిల్ని రద్దు చేసేందుకు ఒక పావుగా వాడారు అది.
హ్మ్.
ఏది అప్పుడే ఈడీ అటాచ్మెంట్ నుంచి యువతలకు రాగానే గబక్కన మళ్ళించేసుకున్నారు.
హ్మ్.
అది రేపు పొద్దున ఈడీ ఫ్యూచర్లో ప్రాబ్లం తీసుకురాకుండా ముందు జాగ్రత్తగా దాని మీద ఈ కేసు వేశారు.
హ్మ్.
ఇది అదేదో వెనక్కి లాక్కోవాలని కాదు, ఇప్పుడు లాక్కోవడానికి కూడా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
సరస్వతి పవర్ వాళ్ళు ప్రస్తుతం ఎవరు లాక్కున్నారు, రాష్ట్ర ప్రభుత్వం లాక్కుంది. ఇప్పుడు అందులో ఏం